Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Welcome to number one news. This is Shravani. ముఖ్యమంత్రి నారా chandrababu naidu దంపతులు kuppam నియోజకవర్గంలో నూతనంగా నిర్మించుకున్న గృహంలోకి అడుగుపెట్టారు. శాంతిపురం మండలం శివపురం వద్ద నిర్మించిన కొత్త ఇంటి గృహ ప్రవేశ కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ వేడుకలో chandrababu naidu, ఆయన భార్య భువనేశ్వరి పాల్గొన్నారు. వారి వెంట రాష్ట్ర IT, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్, ఆయన భార్య బ్రాహ్మణి కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి chandrababu దంపతులు కొత్త ఇంట్లో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య గృహప్రవేశం చేశారు. ఈ ఆనందకరమైన క్షణాలకు సంబంధించిన ఫోటోలను మంత్రి లోకేష్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. kuppam ప్రజలతో తమ కుటుంబానికి ఉన్న మూడున్నర దశాబ్దాల అనుబంధాన్ని ఈ సందర్భంగా లోకేష్ గుర్తు చేసుకున్నారు. ఈ మేరకు ఆయన తన ఎక్స్ ఖాతాలో ఒక భావోద్వేగ సందేశాన్ని పోస్టు చేశారు. ముప్పై ఆరేళ్లుగా మా కుటుంబానికి అండగా నిలుస్తూ ప్రతి అడుగులో తోడుగా ఉన్న kuppam ప్రజల సమక్షంలో నేడు మా సొంతింటి గృహప్రవేశం జరిగింది. మీరు చూపించే ప్రేమ, ఆత్మీయత మరువలేని అనుభూతిగా మిగిలిపోతాయి. ఇది మా కుటుంబ పండుగ కాదు, మనందరి పండుగ. మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ మాకు దీవెనగా నిలుస్తాయి అని లోకేష్ తన పోస్టులో పేర్కొన్నారు. chandrababu సొంత నియోజకవర్గంలో ఇల్లు నిర్మించుకోవటం పట్ల స్థానిక తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.